రాజధాని అమరావతిలో కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల పర్యటనపై mangalagiri కాంగ్రెస్ స్పందించింది. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కంతేటి జీవన్ సాగర్, కూర్మాల రాధిక తదితరులు మాట్లాడారు.
ఎవరైతే సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారి చేత మన రాష్ట్ర ముఖ్యమంత్రి 2014లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పర్యాయం శంకుస్థాపన చేసి రాజధాని శంకుస్థాపన, మరలా 2025లో మరలా అదే మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారి చేత మరొకసారి రాజధాని శంకుస్థాపన చేసినా కూడా నిరుపయోగంగా పడి ఉన్న భూములను సందర్శించడానికి వచ్చిన షర్మిలమ్మ గారు ఈరోజు ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తుంది. మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా 40,000 కోట్ల రూపాయలు, 48,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని ఏ ఒక్క చిన్న నిర్మాణం కూడా రాజధాని ప్రాంతంలో జరగలేదు అని షర్మిలమ్మ గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తుంది. కేంద్రం ఏదైతే 48,000 కోట్ల రూపాయలు ఇస్తుందో, అదనంగా 5,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో ఇస్తుందో, ఆ 53,000 కోట్ల రూపాయలు అవి కేంద్రం ప్రత్యేక హోదా రూపంలో ఇస్తుందా లేదంటే అప్పుగా ఇస్తుందా అనేది కేంద్రాన్ని షర్మిలమ్మ గారు ప్రశ్నిస్తుంది, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తుంది. మరి ఈ రోజున ఏదైతే అమరావతి రాజధాని నిర్మాణానికి అమరావతి రైతులు ఎంతో ఉత్సాహంగా మాకు రాజధాని కావాలి, ఈ ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని నిర్మాణం కావాలి అని ఎంతో ఉత్సాహంగా ఇచ్చిన భూములు వారి భుక్తి కోల్పోయి రాజధాని నిర్మాణం కోసం ఇస్తే, ఈ రోజున రాజధాని రైతులకు కనీసం కౌలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కేంద్రం ఉంది. ఎంత దారుణమని షర్మిలమ్మ గారు కేంద్రాన్ని చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ 6 హామీలు ఏదైతే 6 పథకాలు ఇచ్చారో ఈ 6 హామీలు నెరవేర్చడంతో పాటు ప్రజలు మీ మీద పెట్టుకున్న నమ్మకం ఏదైతే 2014లో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని అమరావతి అని చెప్పుకునే ప్రతి ఆంధ్రుడి హక్కుగా మీరు నిర్మాణం పూర్తి చేస్తారనుకుంటే మీరు ఒక కలగానే ఉంచారు. మరొకసారి మీకు అవకాశం వచ్చినప్పుడు ఈ అవకాశాన్ని జారవిడవకండి. ఈ అవకాశాన్ని జారవిడిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఒక హక్కుగా అమరావతి రాజధాని అని చెప్పుకోవడానికి కూడా లేకుండా పోతుంది. మీరు తక్షణమే ఏదైతే రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులకు కౌలు మీరు సకాలంలో ఇప్పించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము.
భూములు ఇచ్చిన రైతులకి కనీస వేతనం కౌలు కూడా ఇవ్వకుండా వాళ్ళని అల్లాడిస్తూ ఉన్నారు. ఇంకొకటి విషయం ఏంటంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అని ఇచ్చారు. అది ఎంతవరకు సామాన్యులకి చేరిందని నేను అడుగుతా ఉన్నాను. లాస్ట్ డేట్ జూలై 10 అన్నారు, ఇప్పుడు ఆగస్టు పొడిగించారు. అది పూర్తి అవుతుందా లేదా? మహిళలకు ఫ్రీ బస్ ఎప్పుడు ఇస్తారు? మరి ఇంటికి మహిళకి 1500 అన్నారు, అది ఎప్పుడు వస్తున్నాయి? ఈ 6 వరాలు 6 హామీలన్నీ ఎప్పుడు నెరవేరుస్తారని నేను అడుగుతా ఉన్నాను.